మంచితనము, గొప్పతనము ఈ రెండు కొద్ది హెచ్చు తగ్గులుగా ప్రతి ఒక్కరిలో ఉంటాయి. మంచితనం, గొప్పతనములలో దేనికి ప్రాముఖ్యతను ఇవ్వాలి? మంచితనము ఉండి గొప్పతనము కూడా ఉంటే వాళ్ళు అదృష్టవంతులుగా భావించవచ్చును. కేవలం మంచితనము ఉండి గొప్పతనం లేకపోయినా సరే పర్వాలేదు. కేవలం గొప్పతనం మాత్రమే ఉండి మంచితనం లేకపోతే వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. మంచితనం తల్లిలా పోషిస్తుంది, గొప్పతనం అందమైన సుందరిలా ఆకర్షిస్తుంది. ఈ రెండింటి మధ్య వ్యత్యాసమును తెలుసుకునవలెను. జీవిత భాగస్వామ్యమును ఎంచుకునేటప్పుడు గొప్పతనం, మంచితనం ఈ రెండింటినీ గమనించి ఎంచుకునవలెను. కేవలం గొప్పతనమును మాత్రమే చూసి భాగస్వామిని ఎంచుకుంటే మనం మోసపోయినట్లే. గొప్పతనం అనగా వాళ్ళలో ఉండే కొన్ని టాలెంట్స్, డ్యాన్స్ చేసే సామర్థ్యం, పాటలు పాడే సామర్థ్యం, లేదా ఆటలు ఆడే సామర్థ్యం, లేదా ఇంకేమైనా పనులు చేసే సామర్థ్యాలు ఉండవచ్చు. వాళ్ళలో మంచితనం లేకపోవచ్చు. వాటిని చూసి ఆకర్షించి చాలామంది మోసపోవడం జరుగుతుంది. కాబట్టి గొప్పతనానికి, మంచితనానికి రెండింటికి మధ్య వ్యత్యాసమును తెలుసుకొని ఈ రెండింటిలో ఏమి కావాలో మనం తెలుసుకుంటే మంచిది.